గ్రహణం సమయంలో ఉంగరాలు చేతికి ఉండకూడదు. ఆవు పాలలో ఉంచి సాధన చేస్తే కనుక ఏమవుతాయంటే ఆ రాతిలో, ఆ రాయిలో ఎక్కువ శక్తి తేజస్సు పెరుగుతుంది. అంటే ఒక రీఛార్జ్ అవుతాయి అన్నమాట. నవరత్నాలు లేదా నవరత్నాలలో ఏదైనా రత్నం మీరు ఉంగరంగా ధరించేటైతే కనుక మీరు ఏం చేయండి, రాత్రి స్నానం చేసిన తర్వాత మీ చేతికి ఉన్నటువంటి ఉంగరాలను శుభ్రంగా కడిగేసి ఆవు పాలు ఒక వెండి గిన్నెలో కానీ లేదా ఇంకేదైనా పాత్రలో కానీ, రాగి పాత్రలో మాత్రం పెట్టకండి ఆవు పాలను. వెండి గిన్నె అయితే చాలా శ్రేష్టం. వెండి గిన్నె లేనటువంటి వాళ్ళు స్టీల్ గిన్నెలు లాంటివి వాడుకోండి. ఇత్తడి గిన్నె అయినా పనికొస్తుంది. అందులో పాలు పోసి అందులో ఈ ఉంగరం వేసేయండి. దాని మీద కొన్ని దర్భలు, దర్భలు దొరకకపోతే గరిక అందులో దాని పైన పెట్టండి. ఉంగరము ఆ పాలల్లో మునిగిపోవాలి, అలా పెట్టేసేయండి. మీరు ఆ రాత్రంతా కూడా ఆ ఉంగరాన్ని ఆ పాలల్లో ఉంచి దానిపైన దర్భను లేదా గరికను పెట్టి ఉంచేసేయండి. మరుసటి రోజున మీరు స్నానం చేసుకున్న తర్వాత, దీపారాధన చేసుకున్న తర్వాత ఈ పాలను మొక్కల్లో పోసేసి ఉంగరాన్ని శుభ్రంగా కడిగేసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని ఆ రత్నాన్ని ధరించండి. ధరించేటువంటి సమయంలో వర్జ్యము దుర్ముహూర్తం లేకుండా చూసుకొని మంచి సమయం చూసుకొని ధరించండి.